అమ్మ, తమ్ముని జ్ఞాపకార్థం వృద్దులకు అన్నదానం నిర్వహించిన హిదాయత్. అమ్మ నాన్న మదర్ థెరిస్సా షబ్బీర్ వృద్ధాశ్రమం చైర్మన్ వై హిదాయత్ కు జన్మనిచ్చిన తల్లి ఖైరున్నీసా, తోడపుట్టిన తమ్ముడు షబ్బీర్ లు లోకం విడిచి 9 సంవత్సరాలు అయింది. ఈ బాధను దిగమింగుతూ అనాథ వృద్దులకు శుక్రవారం అన్నదానం చేశారు. ఈ సందర్భంగా హిదాయత్ మాట్లాడుతూ తన తల్లి, తమ్ముడు 9వ వర్ధంతి సందర్భంగా తన ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్న వారందరికీ రోజువారీగా ఇచ్చే భోజనంతో పాటు ప్రత్యేకంగా నాన్ వెజ్తో కలిపి అందించడం ఆనందంగా ఉందన్నారు. ఇలాగే ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజు, పెళ్లి రోజు అని దుమారా ఖర్చులు చేయకుండా ఇలాంటి వృద్దులకు అన్నదానం చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది అని వివరించారు. అమ్మ నాన్న మదర్ థెరిస్సా షబ్బీర్ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్దులకు అన్నదానం చేయదలచిన వారు 9440093425కు సంప్రదించగలరని తెలిపారు.